కుంకుడుకాయ అంటే చాలా మంది కూడా ఆ పేరు వినగానే కంగారు పడిపోతూ ఉంటారు. ఎందుకంటే కుంకుడుకాయతో తలంటి స్నానం అంటే మరి అక్కడి నుంచి పారిపోవాల్సిందే. కుంకుడుకాయ అంత చేదుగా ఉంటుంది మరి. అయితే కుంకుడుకాయని మనం తలంటి స్నానం చేయడానికి మాత్రమే వాడుతూ ఉంటాం. కానీ కుంకుడుకాయ వలన మనకు కలిగేటటువంటి ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకోవాలి అనుకున్నట్లయితే గనక కంపల్సరిగా వీడియోని మిస్ కాకుండా పూర్తిగా చూసేయండి. కుంకుడుకాయల్ని దంచి వేడి నీటిలో కషాయాన్ని తయారు చేసి తలస్నానం కోసం ఉపయోగిస్తూ ఉంటారు. కుంకుడుకాయలోని సెపోనిన్ కారణంగా నురుగా తయారై తలపై ఉన్నటువంటి మలినాలు, ధూళి, దుమ్ము, ధూళి తొలగిపోయి వెంట్రుకలు శుభ్రపడతాయి. కుంకుడుకాయ రసం సూక్ష్మ క్రిమి సంహారిణిగా పనిచేస్తుంది. తలలో కురుపులు, చుండ్రు మొదలైన చర్మ సమస్యలు ఉంటే దీనిని వాడడం ఇంకా మంచిది. కుంకుడుకాయ రసంలో మీకు నచ్చిన ఎసెన్షియల్ ఆయిల్ కొన్ని చుక్కలు కలిపి ఫేస్ వాష్ గా కూడా వాడవచ్చు. స్కిన్ టోన్ మెరుగుపడుతుంది. మొటిమలు మరియు బ్లాక్ హెడ్స్ ను తొలగించుకోవడానికి కుంకుడుకాయ చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. తామర, సోరియాసిస్ వంటి అనేక చర్మ వ్యాధులను పరిష్కరించడంలో సహాయపడుతుంది. జుట్టు ఒత్తుగా పెరగడానికి సహాయపడుతుంది. కుంకుడుకాయలో ఉండే vitamin A, D, E, K జుట్టుని మృదువుగా, కాంతివంతంగా తయారు చేస్తాయి. కుంకుడుకాయలో సహజ సిద్ధమైన యాంటీ మైక్రోబయల్ లక్షణాలు ఉండటం వలన బ్యాక్టీరియా మరియు ఇతర చర్మ ఇన్ఫెక్షన్లు నయం చేయడానికి ఒక మంచి ఎంపిక అని చెప్పుకోవచ్చు.